మహదేవయ్య సత్యకు ఫోన్ చేసి నవ్వుతూ, ఏంటి సత్య, నేను కొట్టిన దెబ్బకు నువ్వు నీ కుటుంబం మొత్తం గిలగిలా కొట్టుకుంటున్నట్టు ఉన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఇదంతా చేయిస్తుంది మావయ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం, నేను వేసిన దెబ్బకి మీరందరూ గిలగిలా కొట్టుకుంటున్నారు కదా, ఎలా బయటికి రావాలో తెలియటం లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య అయితే, నీకు ఒక ప్లాన్ చెప్పనా, నువ్వు నేను చెప్పినట్లు చేస్తే నిన్ను నిన్ను కాదు కదా మీ ఫ్యామిలీ జోలికి కూడా నేను ఎప్పటికీ రాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఏం చెయ్యాలో చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం, నువ్వు గప్చుప్గా ఉంటే చాలా మంచిది, ఆ క్రిష్ గాడికి కన్న తండ్రి ఎవరో చెప్పకుండా అవన్నీ చెయ్యి, ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా నువ్వు సైలెంట్గా ఉంటే, నువ్వు నా గుట్టును రట్టు చేయకుండా ఉంటే నేను కూడా నీ ఫ్యామిలీ జోలికి కానీ నీ జోలికి కానీ ఎప్పటికీ రాను. ఆ క్రిష్ గాడికి ఎప్పుడు నా కన్న కొడుకు కాదని చెప్పకుండా నువ్వు ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం, నువ్వేమైనా ఇంకా పిచ్చి పిచ్చి వేషాలు వేసావే అనుకో, నీ ఫ్యామిలీని నిన్ను ఏం చేస్తానో ఇప్పటికే రుచి చూసావు కదా, ఇక పైన కూడా చూస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం, ఇప్పటిదాకా చేసింది చాలా, ఇంకా చెయ్యమంటావా, ఏదో ఒకటి తేల్చుకొని నాకు ఏదో ఒకటి చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.